హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటి అంటే, మా ఛానల్ అయితే 30 డేస్లోనే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. అసలు 30 డేస్లో మానిటైజేషన్ ఏ విధంగా అయింది, అసలు ఏంటి, త్వరగా సక్సెస్ అవ్వాలంటే యూట్యూబ్లో కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం టిప్స్ అయితే నేను ఇక్కడ చెప్పబోతున్నానండి. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే కొంచెం మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలండి. మినిమం నాలెడ్జ్ లేకుండా అస్సలు యూట్యూబ్లోకి అయితే రావద్దు. ఎందుకంటే అలా రావడం వల్ల మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వ్యూస్ అనేవి కూడా చాలా తక్కువగా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఛానలే ఉంది, వ్యూస్ అనేవి చాలా అంటే చాలా తక్కువ వస్తాయి. ఎందుకంటే నాకు ఎలాంటి అవగాహన లేకుండానే నేను యూట్యూబ్లో అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్లో ఏవేవో షార్ట్స్ పెట్టడం అలాంటివి చేశాను. నెక్స్ట్ కుకింగ్ చేశాను, టిప్స్ అవి ఇవి చేశాను, వ్లాగ్స్ కూడా కొన్ని కొన్ని చేశాను. అది ఆల్మోస్ట్ ఇప్పుడు మన ఛానల్ అయితే అదేనండి, harshika creations channel అయితే ఇప్పుడు మిక్స్డ్ కంటెంట్ లాగా అయ్యిందనమాట. మా ఛానల్ మానిటైజేషన్ అయితే అయిందని చెప్పాను కదా, అది ఈ ఛానల్ కాదండి, మాకు ఇంకొక కుకింగ్ ఛానల్ ఉంది, మామ్స్ కిచెన్ రెసిపీస్ అనే నేమ్తో. మాకు మానిటైజేషన్ అయితే అయిపోయిందని చెప్పాను కదా, అది కుకింగ్ ఛానల్ అని చెప్పాను కదా. కుకింగ్ ఛానల్కి 1 మంత్లోనే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలి, మనకి ఎలాంటి రీయూజ్డ్ కంటెంట్ లేకుండా మానిటైజేషన్ సక్సెస్ఫుల్ అవ్వాలంటే మనం చేసే వీడియోస్ మన కంటెంట్ అయి ఉండాలి, అంటే ఓన్ కంటెంట్ అయి ఉండాలి. ఎవరి వీడియోస్ కాపీ చేసి వాయిస్ ఇవ్వడం కానీ, మ్యూజిక్ ఇవ్వడం కానీ, లేదంటే ఫొటోస్ పెట్టి మ్యూజిక్ ఇవ్వడం కానీ అలాంటివి ఏం చేయకుండా ఓన్గా మీరు కెమెరాలో షూట్ చేయండి. అంటే ఫోన్లో కెమెరాలో షూట్ చేసేసుకొని ఎడిట్ చేసేసి వీడియోని అయితే అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది ఏదో ఒక రోజు అయితే వస్తుంది. మాకైతే స్టార్టింగ్లో ఇప్పుడు ఏం వ్యూస్ వచ్చేవి కాదు కిచెన్ ఛానల్కి. నేను కిచెన్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా నాకు ఒక 1.5 ఇయర్ అయితే అయిపోయిందండి. స్టార్టింగ్లో ఒక 50, 60, 30 అలా వ్యూస్ వచ్చేవి. ఇంకా అసలు ఒక 1000 వ్యూస్ అనేది ఎప్పుడు కూడా రాలేదండి. అలా అలా ఒక 6 మంత్స్ వరకు అయితే అయ్యింది. ఆ తర్వాత నేను ఏం చేశాను, వ్యూస్ రావట్లేదు, ఆల్రెడీ harshika creation ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కదా, సో ఇదనే కంటిన్యూ చేసుకుందాం అని చెప్పేసి నేనేం చేశానంటే వీడియోస్ అన్నీ డిలీట్ చేశాను. కిచెన్ ఛానల్లో నేమ్ అలానే ఉంది కానీ వీడియోస్ మొత్తం డిలీట్ చేశాను. ఒక 200 వరకు వాచ్ టైం వచ్చింది. ఆ వాచ్ టైం వచ్చింది కూడా, వాచ్ టైం కూడా కంప్లీట్గా డిలీట్ అయిపోయిందండి. వీడియోస్ డిలీట్ అయిపోయేసరికి వాచ్ టైం కూడా కంప్లీట్గా పోయిందనమాట. ఆ తర్వాత నేను ఇక్కడ harshika creation ఛానల్లో కుకింగ్ వీడియోస్ని చేసుకున్నాను కొన్నాళ్ళు. ఇవి కూడా వ్యూస్ ఒక మాదిరిగా బాగానే వచ్చాయి, 600, 500, ఒక్కొక్కసారి 1000 అలా వచ్చేవి. ఆ తర్వాత సడన్గా ఏమైందో వ్యూస్ అనేవి తగ్గిపోయినాయి అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా కుకింగ్ ఛానల్ ఎందుకు డిలీట్ చేసావు, ఇంకా కుకింగ్ చాలా బాగా చేస్తావు కదా, కొంచెం ఎడిటింగ్ అవి నేర్చుకుంటే కొంచెం బెటర్గా ఏమైనా వ్యూస్ వస్తాయేమో ట్రై చేయమని అన్నారనమాట. సో ఎడిటింగ్ అంటే కుకింగ్ ఛానల్కి పెద్ద ఎడిటింగ్ ఏముంటుందండి, ఫోన్లోనే ఎడిటింగ్ చేసేసేదాన్ని నేను సింపుల్గా. పెద్ద ఎడిటింగ్ ఏమీ నేర్చుకోలేదు నేను. తమ్నైల్స్ ఒక్కొక్కటి కొంచెం కలర్ఫుల్గా ఇచ్చేదాన్ని, కొన్ని ఏమో నార్మల్గా ఇచ్చేదాన్ని తమ్నైల్ వరకు. వీడియో అంటే నార్మల్గానే షూట్ చేసేసేదాన్ని. ఇంకా ఆ తర్వాత డిలీట్ చేశాను కదా, డిలీట్ చేసిన తర్వాత 1 మంత్ తర్వాత నేను స్టార్ట్ చేశాను మళ్ళీ. మళ్ళీ స్టార్ట్ చేసిన 2-3 మంత్స్కి ఒక 2 వీడియోస్ వైరల్ అయ్యాయి. ఆ వీడియోస్ ఏంటి అంటే మునగాకు వెల్లుల్లి కారం ఒకటి, రాగి ఇడ్లీ ఒకటి అనమాట. చక్కగా వైరల్ అయ్యాయి. ఇంకా వైరల్ అవుతాయిలే అమ్మయ్య అనుకున్న టైంలో సడన్గా వ్యూస్ ఆగిపోయాయి. ఒక 10K అలా వ్యూస్ వచ్చిన తర్వాత వ్యూస్ ఆగిపోయాయి. తర్వాత అసలు వ్యూస్ ఎంతకి రావట్లేదు. సరే వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను ట్రై చేస్తూనే ఉన్నాను. డైలీ పెట్టడానికైతే కుదరట్లేదండి. కానీ అప్పుడప్పుడైతే కిచెన్ ఛానల్లో వీడియోస్ అయితే కంటిన్యూ కాకపోయినా అప్పుడప్పుడు మాత్రం అప్లోడ్ చేసేదాన్ని. అప్పుడప్పుడు అంటే ఒక 1 వీక్లో 2-3 డేస్ గ్యాప్ వచ్చినా మిగతా డేస్ అన్నీ కూడా నేను వీడియోస్ చేసేదాన్ని. ఒక్కొక్కసారి ఏదైనా హెల్త్ ఇష్యూ కానీ, సడన్గా ఎక్కడైనా ఊరికి వెళ్ళాల్సిన టైం కానీ వచ్చినప్పుడు కుకింగ్ చేసి వీడియో ఎడిటింగ్ చేయాలంటే ముందే మనం షెడ్యూల్ చేసుకోవాలి. అనుకోకుండా మనము చేసుకోలేని టైంలో ఏం చేయలేం కదా. అలాంటి టైంలో నేనైతే వీడియోస్ అయితే చేయలేకపోయాను. సో నాకు 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ మీద ఒక 1 మంత్ కూడా అయిపోయింది. 13 మంత్స్ అయిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వడం అయితే జరిగిందండి. అంటే నేను ఇప్పుడు ఏదైతే 1 ఇయర్ ఏదైతే కష్టపడ్డానో ఆ 1 ఇయర్ అంతా కూడా ఒక ప్రాక్టీస్ తను 13 మంత్స్ అంటే రెగ్యులర్గా చేయలేదులేండి. కాకపోతే మనమంతా కౌంట్ అయితే కన్సిడర్ చేసుకోవాలి కాబట్టి 13 మంత్స్ అయితే వీడియోస్ పోస్ట్ అయిన తర్వాత నాకు 12 మంత్స్ వరకు అయితే వ్యూస్ లేవు. వీడియోస్కి సరిగ్గా వాచ్ టైం అయితే అస్సలు లేదనమాట. 1 ఇయర్ వరకు వాచ్ టైం అయితే 600 ఉందండి. అసలు చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇంకా అవ్వదేమో, ఇంకా ఆపేద్దాం అనుకున్న సెకండ్ టైం కూడా ఆపేద్దాం అనుకున్న టైంలో సడన్గా 1 మంత్లోనే గబగబా రీచ్ అయితే వచ్చిందండి. ఇంకా ఒకే ఒక వీడియో అనమాట, ఒక వీడియో కాదు 2 వీడియోలు. ఒకటి మెంతికూర చేశాను అనమాట, ఇంకొకటి వచ్చేసి పాలకూర మెంతికూర కలిపేసి ఒక డిఫరెంట్ కర్రీ చేశాను. ఆ 2 వీడియోస్ మంచి వ్యూస్ అయితే వచ్చాయి. ఇంకా 30 డేస్లోనే వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయాయి. అంటే మినీ మానిటైజేషన్ అయితే చేసుకున్నానండి నేను. ఇప్పుడు 30 డేస్లో నాకు 3800 అవర్స్ ఉన్నట్టున్నాయి ఇప్పుడైతే. ఇంకా 200 అవర్స్ అయితే అవ్వాలి, అవి కూడా అయిపోతాయని అనుకుంటున్నాను త్వరగా. అప్పుడు కంప్లీట్ మానిటైజేషన్ కూడా నేను అప్లై చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు కూడా డెఫినెట్గా మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరి ఛానల్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
కాకపోతే ఏదో ఒక లక్కీ వీడియో అయితే ఛానల్లో మనకి ఉంటుందన్నమాట. ఆ లక్కీ వీడియోనే మనల్ని సక్సెస్ చేస్తుంది. అన్ని వీడియోస్కి వ్యూస్ అయితే రావు. అన్ని వీడియోస్కి కంటిన్యూస్గా మంచి వీడియోస్ వస్తే ఓకే, రాకపోయినా ఏం బాధపడకండి. ఫస్ట్ పేమెంట్ తీసుకునే వరకు మనకి టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది. ఆ తర్వాత ఈజీగా మనకైతే క్లియర్గా ఛానల్ గురించి అర్థమైపోతుంది అనమాట. ఇంకా ఒక్క వీడియోతో వైరల్ అయిపోవచ్చు ఈజీగా. మానిటైజేషన్ కూడా ఒక్క వీడియోతో చేసేసుకోవచ్చు. స్టార్టింగ్లో రికమెండేషన్లోకి ఏదో ఒక వీడియో వెళ్తుంది, ఏదో ఒక వీడియో వెళ్తుందని చాలామంది వీడియోస్లో నేను విన్నాను. అంటే రికమెండేషన్లోకి ఏదో ఒక వీడియో వెళ్ళడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, యూట్యూబ్ ఏదైనా చేస్తుందా ఏంటి అని అనుకున్నాను. యూట్యూబ్ చేతిలో ఏమీ ఉండదండి, అంతా మన వీడియోస్ చూసే వ్యూవర్స్ చేతిలోనే అన్నీ ఉంటుంది. చాలా వీడియోస్లో నేను విన్నాను, ఏదో ఒక వీడియో రికమెండేషన్లోకి వెళ్తుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, ఎక్కడ కూడా మీరు గివ్ అప్ ఇవ్వకుండా చక్కగా వీడియోస్ చేసుకోండి అని చాలామంది క్రియేటర్స్ కానీ టెక్ ఛానల్ వాళ్ళు కానీ చెప్పారనమాట. అవి నేను చాలా వీడియోస్లో నేను చూశాను, అవి ఫాలో అయ్యాను. ఇంకా నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఖచ్చితంగా రికమెండేషన్లోకి అయితే వీడియో ఏదో ఒక రోజు వెళ్తుందండి. రికమెండేషన్లోకి వెళ్ళినప్పుడు మన ఛానల్కి రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాచ్ చేసే ఆడియన్స్కి యూట్యూబ్ ఒక సజెషన్ అయితే ఇస్తుందనమాట. మన నుంచి ఏదో ఒక వీడియో, అంటే మన ఛానల్ వీడియో ఏదో ఒకటి ఆడియన్స్కి చూపించి సజెస్ట్ చేయమంటుంది. అంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, గుడ్ ఆర్ బ్యాడ్, అసలు మీ ఒపీనియన్ ఏంటి అని మనకు అక్కడ ఆప్షన్స్ వస్తాయి అనమాట. ఆప్షన్స్ క్లిక్ చేయమని చెప్తుంది. మన ఆడియన్స్ ఎవరైనా కూడా వెరీ గుడ్ అనే ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి, ఖచ్చితంగా మన వీడియో రికమెండేషన్లోకి వెళ్ళి మంచి వ్యూస్ అయితే వస్తాయన్నమాట. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే నేను ఆల్రెడీ అలా చేసామన్నమాట. నా ఛానల్లో పెట్టిన ప్రతి వీడియో కూడా మా హస్బెండ్ ఛానల్లో రెగ్యులర్గా నేనైతే వీడియోలు అయితే చూస్తూ ఉంటానన్నమాట. ఆన్ చేసి ఆయన చూస్తారు, ఆయన చూసినా చూడకపోయినా నేను కూడా ఆన్ చేసి చూస్తూ ఉంటాను. సో అలా చూస్తున్నప్పుడు రెగ్యులర్గా వాచ్ చేస్తున్నాం కాబట్టి ఆ రికమెండేషన్లోకి ఈ వీడియో పంపించమంటారా వద్దా అని చెప్పేసి సజెస్ట్ చేయమని చెప్పి మాకైతే అక్కడ నా వీడియో చూపించి అడిగిందనమాట. అలా చూపించి అడిగిన తర్వాత మేము వెరీ గుడ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసాం. అలా చేయడం వల్ల వీడియో అయితే సజెషన్లోకి రావడం, మంచి వ్యూస్ రావడం, అలానే ఛానల్ కూడా అనుకోని విధంగా 30 డేస్లోనే మానిటైజేషన్ కూడా అయిపోవడం, ఇదంతా రెప్పపాటులో జరిగిపోయినట్టుగా అనిపించిందండి. యూట్యూబ్ అంటే ఇంతే అనమాట. ఎప్పుడు వ్యూస్ వస్తాయో తెలియదు, ఎప్పుడు పెరుగుతాయో తెలియదు, ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. కాకపోతే మనం అన్నిటికీ ఓకే అని స్ట్రాంగ్గా అయితే మనం వీడియోస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంట్లో వర్క్ చేసుకునే ఉమెన్స్ అంటే హోమ్ మేకర్స్ వాళ్ళకైతే మంచి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. యూట్యూబ్లో మనం కుకింగ్ ఛానల్ పెట్టుకోవచ్చు, చాలా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. మనకు ఫస్ట్ మానిటైజేషన్ వరకు వెళ్తే చాలు ఛానల్, ఆ తర్వాత నిజానంగా గ్రోత్ అదే వస్తుందండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎంతో కొంత భర్తకి హెల్ప్ అవ్వాలి, ఇంట్లో ఖర్చులకైనా అమౌంట్ కావాలి. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో అమౌంట్ కోసమే వస్తుంటారండి. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, అమౌంట్ కోసమే వస్తారు ప్రతి ఒక్కరు. ఎన్నో అవసరాలు ఉంటే కానీ యూట్యూబ్కి అయితే రారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నాను. తప్పకుండా వీడియోస్ అయితే చేసుకోండి. లేడీస్కి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. కుకింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేయండి లేడీస్ అయితే. ఇంకా జెంట్స్ అంటారా, జెంట్స్ అయితే ఒక పార్ట్ టైం వర్క్ లాగైతే తీసుకోండి. జాబ్ వదిలేసుకొని ఓన్లీ యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి ఉంటే యూట్యూబ్ ఎప్పుడు సక్సెస్ అయ్యిద్ది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం కాబట్టి కొంచెం కష్టమే, అది ఆలోచించుకోండి. ఆలోచించుకొని వీడియోస్ అయితే చేసుకోవాలి. నేను ఒక్కదాన్నే ఇప్పుడు 2 ఛానల్స్ రన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ప్లస్ అందుట్లోనూ harshika creation ఛానల్కి అయితే సబ్స్క్రైబర్స్ అయితే 2000కు పైగా ఉన్నారు. కానీ వాచ్ టైం అనేది ఎందుకో కానీ పెరగట్లేదండి. వాచ్ టైం పెరగాలంటే కొంచెం ఏదో ఒక వీడియో, లక్కీ వీడియో అనేది మన ఛానల్లో కూడా ఉండాలని అనుకుంటున్నాను. ఆ లక్కీ వీడియో ఎప్పుడు వస్తుందో ఆ లక్కీ వీడియో కోసం వెయిట్ చేయాలి. వీడియోస్ అయితే నేను ఆపనండి, వీడియోస్ అయితే చేస్తాను. కాకపోతే కొంచెం బ్రేక్ వస్తుంది. ఇప్పుడు కిచెన్ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ టైం కదా, అంటే కంప్లీట్ అయిపోయింది లేండి మినీ మానిటైజేషను. సో ఇప్పుడు కంప్లీట్ మానిటైజేషన్ అయ్యి ఫస్ట్ పేమెంట్ తీసుకునే వరకు కొంచెం కిచెన్ ఛానల్ని డెవలప్ చేసుకుందామని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ harshika creation ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ రావచ్చు, రాకపోవచ్చు. నేను టైంని బట్టి డెఫినెట్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. మంచి మంచి కిచెన్ టిప్స్ అయితే పోస్ట్ చేస్తానండి. మరి వ్లాగ్స్ కూడా చేయాలనుకుంటున్నాను. వ్లాగ్స్ చేస్తే వ్యూస్ అయితే పెద్దగా రావట్లేదు. మరి వ్లాగ్స్ చేయమంటారా వద్దా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్స్ వద్దు టిప్సే చెప్పమంటారా, అది కూడా మీ ఇష్టం. లేదంటే కుకింగ్ కూడా చేయమంటారా, కుకింగ్ కూడా చూస్తామంటారా, అది మీ ఇష్టం అని మీరు చెప్పండి. దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతాను. కొంచెం బ్రేక్ అయితే వస్తుంది కానీ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే harshika creation channel మంచి రీచ్ అయితే ఒకప్పుడు ఉందండి, ఇప్పుడు ఎందుకో లేదు. మరి సబ్స్క్రైబర్స్ అయితే అవ్వారు కానీ వాచ్ టైం లేదని చెప్పాను కదా. సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా మన ఛానల్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నాకు చెప్పండి, అవన్నీ నెక్స్ట్ టైం అయితే జరగకుండా చూసుకుంటాను. harshika creation channel support చేసే ప్రతి ఒక్కరు కూడా మామ్స్ కిచెన్ రెసిపీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎప్పుడో స్టార్ట్ చేసిన harshika creation కొంచెం స్లో అయింది, మధ్యలో స్టార్ట్ చేసిన కిచెన్ ఛానల్ కొంచెం గ్రోత్ అయింది. నేనేమనుకుంటున్నానంటే ఓన్లీ కిచెన్ ఛానల్లో కుకింగ్ కంటెంట్ మాత్రమే పెట్టాను కాబట్టి అందుకనే రీచ్ వచ్చింది అని అనుకుంటున్నాను.
ఇక్కడైతే మిక్స్డ్ కంటెంట్ అవ్వడం వల్ల కొంచెం అట్లా ఏమైనా అయిందేమో అని నా డౌట్. అది కూడా నాకు క్లియర్గా తెలియదులేండి, డౌట్ అంతే. సరే అండి, ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంకా మీకు ఏదైనా యూట్యూబ్ గురించి డౌట్స్ కానీ, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి డౌట్ లేకుండా స్టార్ట్ చేయండి. చెప్పాను కదా, కంప్లీట్గా యూట్యూబ్కే పరిమితం అవ్వకుండా ఒక పార్ట్ టైం జాబ్ లాగైతే తీసుకొని అయితే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు రీచ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా మీకు యూట్యూబ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మానిటైజేషన్ గురించి కూడా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. నేను కామెంట్లో రిప్లై ఇవ్వగలిగితే ఇస్తాను, లేదు కామెంట్లో రిప్లై ఇవ్వలేము, ఈ కామెంట్కి అయితే నేను వీడియో చేస్తేనే బెటర్ అని అనిపిస్తే వీడియో చేసి రిప్లై కూడా ఇస్తానండి. ఇంతేనండి ఇవాళ వీడియో అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే Harshika creation channel subscribe చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. అలానే ఇంకొక మాట ఏంటంటే మామ్స్ కిచెన్ రెసిపీస్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.